Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మనం సోరకాయ సర్వపిండి చేసుకుందాం. ముందైతే ఒక గిన్నెలోకి బియ్యం పిండి తీసుకొని అందులో సరిపడా ఉప్పు కారం వేసుకొని కొంచెం నువ్వులు వేయించుకొని కొంచెం దంచుకున్న పల్లీలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి సన్నగా తురుముకున్న సోరకాయ తురుమును కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. దీంట్లో వాటర్ ఏం అవసరం ఉండదు, సోరకాయలో ఉన్న వాటర్తో పిండి మొత్తం కలిసిపోతుంది. పిండిని గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా మనం వేళ్ళతో ప్రెస్ చేస్తే కొంచెం హోల్స్ పడేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సర్వపిండి కోసం వెడల్పాటి గిన్నెను లేదా ఒక పెనమైనా తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పిండి ముద్దను కొంచెం తీసుకొని అందులో పెట్టి మనం వేళ్ళతో ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేయాలి. సన్నగా కాకుండా కొంచెం మందంగానే స్ప్రెడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ చేసుకొని అందులో ఆయిల్ వేసుకొని దాన్ని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. మామూలుగా అందరూ ఒకే వైపు కాల్చుకుంటారు. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత నేనైతే దాన్ని మళ్ళీ తిప్పి రెండో వైపు కూడా కాల్చుకుంటాను. ఇలా రెండు సైడ్లు కాల్చిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకుంటే సోరకాయ సర్వపిండి రెడీ. చాలా టేస్టీగా ఎంత బాగుంటుందో టేస్ట్. మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please like, share, subscribe. Okay, bye.